Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Popular T V. ప్రస్తుతం మనతో పాటు Pendurthi MLA Adeep Raju ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఏంటి సార్ ఈ రోజు ముఖ్యంగా ఈ వర్క్షాప్ పెట్టడానికి కారణం ఏంటి? tdp Janasena లిస్ట్ చూసే జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యేలందరినీ పిలిచి వర్క్షాప్ నిర్వహిస్తున్నారని అయితే అపోజిషన్ వాళ్ళు అంటున్నారు.
ఏంటంటే అపోజిషన్ వాళ్ళు అనేటువంటి మాటల కన్నా ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. వాళ్ళు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కోసం ఓడించడం ఓడించాలి అనేటువంటి ఒక భ్రమలో వాళ్ళు బ్రతుకుతున్నారు, ఓడించుతాం అనేటువంటి భ్రమలో బ్రతుకుతున్నారు. దానికోసం వాళ్ళు ఎన్ని పార్టీలు కలుస్తున్నాయి. డైరెక్ట్గా ఇవాళ Janasena tdp కలిసినప్పటికీ కూడా ఇండైరెక్ట్గా కూడా ఎంతమందిని కుటుంబాలను కూడా విడదీసి ఎంతమందిని ఎన్ని కుట్రలు చేసి ఇండైరెక్ట్గా కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు అనేటువంటి దాని మీద అక్కడే తెలిసిపోతుంది. వాళ్ళు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ గెలిపి ఓడించడం కోసం ఎంతమంది కలుస్తున్నారు అంటేనే అక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎవరు భయపడుతున్నారు అనేటువంటిది ఈరోజు ప్రజలందరికీ కూడా తెలుసు. ఇంకా మొన్న జరిగినటువంటి సీట్లు సీట్లు ప్రకటన తర్వాత భయపడాల్సింది అసలు భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఆ మాత్రం ఈ మాత్రం ఎక్కడైనా one percent point five percent కార్యకర్తలు ఎక్కడైనా వచ్చిన ఇబ్బంది ఉన్నా అది కూడా ఆ రోజుతో తొలగిపోయింది. మళ్ళీ వారు వన్ సైడ్ జగన్మోహన్ రెడ్డి గారు one seventy five one seventy five గెలుస్తారంటున్నది చాలా క్లియర్గా ఒక రిజల్ట్ అయితే ముందుగానే మన సీట్స్ అనౌన్స్ చేసినప్పుడే తెలిసిపోయింది. సో దానికోసం ఇది పెట్టి వర్క్షాప్ చేయాలి అంటున్నది కాదు. ప్రతి ఇప్పుడు ప్రతి రాజకీయ పార్టీ కూడా ఎన్నికల ముందు ఇలాంటి వర్క్షాప్స్ నిర్వహించడం కానీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్లో కానీ లేదంటే కార్యకర్తలు ఇవాళ ముఖ్య కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇంటరాక్ట్ అయితే వాళ్ళు కొంత కాన్ ఇంకా కొంత బూస్ట్ వస్తుంది అనేటువంటి దీంట్లో వాళ్ళ ఉత్సాహం పెంచాలన్న దీంతో పెట్టినటువంటి కార్యక్రమం తప్ప ఇదేం వాళ్ళకి భయపడి పెట్టేటువంటి కార్యక్రమం అయితే కాదు.
అంటే tdp Janasena పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు సీట్లు మూడు ఎంపీలు కేటాయించడాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
అదేంటి మూడు ఇరవై నాలుగు సీట్లని మీరు ఎలాగంటున్నారు? Pawan Kalyan గారు దానికి వేరే అర్థం చెప్పారుగా. ఇరవై నాలుగు సీట్లు ఏడు మూడు ఎంపీలు అంటే మళ్ళీ అదొక ఇరవై ఒకటి అంట. నేను ఎప్పుడూ వినలేదు విన్నాను. అయినా నాకు లెక్క ఉంటే నాకు తిక్కుంది దానికి లెక్క ఉందని చెప్తుంటారు కానీ ఈ లెక్క ఏంటో నాకైతే అర్థం కాలేదు. మా అబ్బాయి కూడా అడుగుతున్నాడు ఎలా అయింది నాన్న ఇది మొత్తం ఇరవై ఏడు అయింది కదా, రెండో తరగతి చదువుతున్నాడు, మా మా టీచర్ అడిగినా తెలియట్లేదని చెప్తున్నాడు. సో ఇటువంటివి ఏంటంటే Janasena అనేటువంటి పార్టీ ఏ రకంగా ఇవాళ కేవలం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి కోసం ఆవిర్భవించినటువంటి పార్టీ అంటే మొదటి నుంచి కూడా మేము చెప్తున్నాం. ఈ రోజు కూడా అదే వాళ్ళు నిర్ధారణ అయిపోయింది నిర్ధారణ అయిపోయింది ప్యూర్గా. పోనీ ఇరవై నాలుగు అన్నారు, ఇరవై నాలుగులో కూడా ఆయన ఎన్ని అనౌన్స్ చేశాడు? ధైర్యంగా ఐదు అనౌన్స్ చేశాడు. కనీసం ఆయన ఎక్కడ పోటీ చేస్తున్నాడు కూడా ఆయన అనౌన్స్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంకా ఇంకా ఆ పార్టీ కోసం మేము ఆలోచన చేసి మేము వర్క్షాప్లు పెట్టుకోవాల్సిన భయపడి పెట్టుకోవాల్సిన పని అయితే లేదు. వాళ్ళు ముఖ్యమంత్రి గారు మన ప్రతి నియోజకవర్గంలో ఉన్న ముఖ్యమైనటువంటి మండల స్థాయి నాయకులతోని నియోజకవర్గ స్థాయి నాయకులతో ఒక ఇంటరాక్షన్ అది వినేసరికి ఆటోమేటిక్గా మన అధినాయకుడిని మేము దగ్గర నుంచి చూసామనేటువంటి ఒక బూస్ట్, మేము ఇంకా కాన్ఫిడెంట్గా అందరూ పనిచేస్తారంటే ఉద్దేశంతో పెట్టిందే కానీ ఇది ఎవరికి భయపడి పెట్టినటువంటిది అయితే కాదు.
అంటే Pawan Kalyan మాట్లాడుతూ వీరు మాట ముఖ్యమంత్రి మాట మాట్లాడితే సిద్ధం అంటున్నాడు, మేము కూడా చూపిస్తాం యుద్ధం అంటే ఏంటని చెప్తున్నారు.
యుద్ధం అంటే అదేదో మనం
ఆయన యుద్ధం అంటే మేము సిద్ధం అంటే ఆయన యుద్ధం అంటున్నారు.
ఎన్టీఆర్ది ఏదో డైలాగ్ ఉంటుందండి, మన చిన్న ఎన్టీఆర్ గారిది, అది నాకు సరిగ్గా గుర్తు కూడా రావట్లే. ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, ఎంతమంది కలిసి వచ్చినా ఒక్కడిని చూసి భయపడుతున్నారే, అది యుద్ధం ఏమవుద్ది? వార్ వన్ సైడ్ అంటున్నాడు. చాలా మొన్న మీ టికెట్లు అనౌన్స్ చేసి వార్ వన్ సైడ్ ఇంక క్లియర్, ఇంక దానికోసం ఏమి కూడా. మొన్న ఎక్కడో చూసా, సిద్ధం అనగానే సంసిద్ధం అని పెట్టారు. సంసిద్ధం అని పెట్టగానే కింద ఎవరో ఒక Janasena కార్యకర్త వెళ్ళి అవతల వాళ్ళు జెండాలు మోయడానికా అని చెప్పి రాసుకొని వచ్చాడు. సో దేనికి వాళ్ళు అసలు ఈ ఏ ఇప్పుడు tdp వాళ్ళు Janasena జెండా పట్టుకోవాలా, Janasena వాళ్ళు tdp జెండా పట్టుకోవాలా, లేదంటే అందరూ కలిసి బీజేపీ జెండా పట్టుకోవాలా, ఎవరికి ఏంటో వాళ్ళకి ఇంకా తెలియలేనటువంటి సందర్భం.
చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నా ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఎంత ఎక్సర్సైజ్ చేయలేదు, అంటే సీట్లు కేటాయించడం పట్ల చాలా ప్రణాళికాబద్ధంగా నేను సీట్లు కేటాయించాను, చాలా ఎక్సర్సైజ్ చేశానని చెప్పడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఎంత భయం, ఎంత ఎంత బలమైనటువంటి నాయకత్వాన్ని ఎప్పుడూ నేను ఎదుర్కోలేదు, ఎప్పుడూ సింపుల్గానే చేశాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఎదుర్కోవాలంటే నేను ఇన్ని బాధలు పడాల్సి వచ్చింది. అయినా ఇంకా నాకు కాన్ఫిడెన్స్ లేదు, మీ అందరూ సహకరించండి. నేను ఇంత జాగ్రత్తగా అనాలిసిస్ చేసినా, ఇంత జాగ్రత్తగా ఎక్సర్సైజ్ చేసి సీట్లు ప్రకటించినా ఇంకా నాకు గెలిచే స్తోమత లేదు కాబట్టి నేను అటు బీజేపీ వెనకాతల Janasena వెనకాతల కూడా పరిగెడుతున్నానని చెప్తున్నారు. ఇంకా అక్కడే అయినా ఓటమిని అంగీకరించినట్టే అని మనం భావించాలి.
అంటే చాలామంది అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి మారుస్తున్నాడు, మిమ్మల్ని కంటిన్యూ చేస్తున్నాడా లేదా లేదంటే మారుస్తున్నాడా, మీకు ఇంకా టికెట్ కన్ఫర్మ్ అయిందా లేదా, ఎటువంటి ఇండికేషన్ ఇచ్చారు మీకు పెందుర్తికి సంబంధించి?
నూటికి నూరు శాతం మళ్ళీ పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను. మళ్ళీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద నా నమ్మకాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఖచ్చితంగా మళ్ళీ పెందుర్తి గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గిఫ్ట్గా మేము అందిస్తాం.
tdp జెండా ఎగరేస్తూ ఉంటున్నారు బండారు వాళ్ళు అక్కడ.
ఆయన టికెట్ ఏది? ఎందుకంటే బండారు గారు tdp జెండా ఎగరేయడానికి అక్కడ tdp జెండా ఎగురుతుందా, Janasena జెండా ఎగురుతుందా, వైసీపీ జెండా ఎగురుతుందా? అది ఇంకా మొన్న లోకేష్ వచ్చారండి. లోకేష్ గారు పెందుర్తిలో వచ్చి సభ పెడితే మీ రాష్ట్ర అధినాయకుడు ప్ర ప్రధాన జాతీయ ప్రధాన కార్యదర్శి అని చెప్పుకునే లోకేష్ పెందుర్తి వస్తే మీ సీట్ అనౌన్స్ చేసుకోలేకపోయారు. మీరు వచ్చి మళ్ళీ tdp జెండా ఎగురుతుంది, Janasena జెండా ఎగురుతుంది, ఎందుకు ఇవన్నీ? ముందు మీరు సీట్ తెచ్చుకోండి.
అంటే మీకు కూడా సీట్ ఇంకా అనౌన్స్ చేయలేదు కదా.
నా మాది అనౌన్స్ చేయకపోయినా వాళ్ళు కాన్ఫిడెంట్గా నేను పోటీ చేస్తానని చెప్పగలుగుతున్నా. నీ వాళ్ళు అనౌన్స్ చేయకపోయినా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసినటువంటి సీట్స్ ఎక్కడెక్కడైతే మారుస్తున్నారో అవి మాత్రమే అనౌన్స్ చేయడం జరిగింది. ఏదైతే మారుస్తున్నారో మార్చలేనివి ఏవి అనౌన్స్ చేయలేదే. అలాగైతే ఇప్పుడు చాలామంది అనౌన్స్ చేయలేదు. ఇవాళ పెద్ద పెద్ద నాయకులు అనౌన్స్ చేయలేనంత మాత్రం వాళ్ళందరికీ ఇవ్వరని కదా.
అంటే మీ కాన్స్టిట్యున్సీలోకి వచ్చి IT minister Amarnath పోటీ చేస్తున్న ఒకవైపు ప్రచారం జరుగుతుంది కదా.
ఇది అన్నీ కూడా ఒక రకమైనటువంటి పార్టీలోని మా ఇవాళ ఎందుకంటే గుడివాడ అమర్నాథ్ గారికి నాకు ఉన్నటువంటి బంధం ఒక రాజకీయపరమైన బంధంగా ఏ రోజు మేము భావించం. ఒక సొంత కుటుంబ సభ్యుల్లాగా, ఒక సొంత అన్నదమ్ముల్లాగా ఇవాళ మేమిద్దరం కూడా ఉంటాం. అలాంటిది మా మధ్యలో ఏదో ఒక అభిప్రాయ భేదాలు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం తప్ప ఎప్పుడూ కూడా అమర్ గారికి, ఆ గుడివాడ అమర్నాథ్ గారికి, ముత్యాల నాయుడు గారికి నాకు ఉన్నటువంటి బంధం ఒక కుటుంబ సభ్యులు, సొంత కుటుంబ సభ్యులు ఏ రకంగా ఉంటారో ఆ రకంగా ఉంటాం. కానీ ఎటువంటివి ఏవి కూడా నమ్మాల్సిన పని లేదు. వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మళ్ళీ నేనే పోటీ చేయబోతున్నాను.
గెలుస్తారా మరి? పోటీ చేస్తా అని చెప్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇందాకలే చెప్పా, పోటీ చేయబోతున్నాను, గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ నేను కానుకగానే నేను ఆయన ఆయన వెంట ఉంటానని చెప్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ గతంలో కన్నా ఎక్కువ మెజార్టీతో గెలుస్తాను.
tdp Janasena కలిసి వస్తున్నారు కదా, ఎట్లా ఎదుర్కొంటారు వాళ్ళని? గతంలో అంటే సపరేట్ సపరేట్గా వచ్చాయి కాబట్టి ఓకే, ఇప్పుడు కలిసి కలిసి వస్తున్నారు కదా.
కలిసి వచ్చిన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇక tdp వాళ్ళనో Janasena వాళ్ళనో పథకాలు ఇవ్వడం ఆపలేదు. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా ఇవాళ చేయడం జరిగింది. వాళ్ళు ఏదో కొంతమంది నాయకులు ఇటు అటు అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మా అందరినీ గెలిపించాలి. ఇదేం అదీప్ రాజు గొప్ప ఏం కాదు, రేపు నేను గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో మేము చేసినటువంటి అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుంది తప్ప వేరేదేం కాదు. ఖచ్చితంగా ఎన్ని పార్టీలు కుమ్మక్కై వచ్చినా విడివిడిగా వచ్చినా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పెందుర్తిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవైపోతుంది.